To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప చేసిన టిఫిన్స్ అన్నీ కూడా ఇక సుమిత్ర, శివనారాయణ అలాగే జోష్ణ పారిజాతం దశరథకి పెడుతుంది. ఇక అవి తిని చట్నీ అద్భుతంగా ఉందని, మన రెస్టారెంట్లో కూడా ఇలాంటి చట్నీలే ఉండేలా చూస్తాను అని చెప్పి జోష్ణ ఇంకా అలాగే శివనారాయణ, పారిజాతం, దశరథ అందరూ కూడా దీప టిఫిన్ని మెచ్చుకుంటారు. అది విన్న సుమిత్ర చాలా సంతోషపడుతుంది. మమ్మీ, ఇంతకీ ఈ స్టైల్లో హోటల్ ఎక్కడుంది? ఇంత బాగున్న టిఫిన్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని వెనకాలనే, చూడండి ఇలాంటి టిఫిన్లు రోడ్ సైడ్ బండి మీద దొరుకుతాయా అని సుమిత్ర అంటుంది. నో, అస్సలు దొరకవు, ఇంపాసిబుల్ అని దశరథ అంటాడు. ఆ మాటలకి సుమిత్ర, కానీ ఇది రోడ్ సైడ్ ఉన్న బండి మీద టిఫినే. ఏంటి మమ్మీ నువ్వు అంటుంది? ఇది ఎవరి బండి? దీప వాళ్ళు పెట్టిన టిఫిన్ బండి అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం నోట్లో ఉన్న ఇడ్లీని ఊసేస్తుంది. చీ చీ చీ, అక్కడ టిఫిన్ తీసుకొచ్చావా నువ్వు? మనమేంటి, మన లెవెల్ ఏంటి? అలాంటి ప్లేస్ దగ్గర నుంచి టిఫిన్ తీసుకొస్తావా? ఈ చట్నీలో ఉప్పు లేదు, సాంబార్లో కారం లేదు అని వెనకాలనే, అత్తయ్య గారు ఇప్పుడే చట్నీ అద్భుతంగా ఉంది, టిఫిన్ ఒక పట్టు పట్టాలి అన్నారు. దీప వాళ్ళ టిఫిన్ అనగానే నోట్లో మాట మారిపోయిందేంటి? చూడండి, మీరు ఎన్నన్నా ఏమనుకున్నా మావయ్య గారితో కార్తీక్ చేసిన ఛాలెంజ్లో గెలుస్తాడని మీ మాటలతోనే నాకు బాగా అర్థమైంది. అలాగే మీకు కూడా ఈ విషయం బాగా అర్థమైనట్టుందికా అని వెనకాలనే శివనారాయణ ఏమీ మాట్లాడకుండా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ అయితే చాలా కోపంగా సుమిత్ర వైపు చూస్తూ, ఎంతైనా కన్న కూతురుగా, అందుకే మమ్మీకి ప్రేమ ఆగలేదనుకుంటా, అందుకే అక్కడికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి మా చేత్తోనే దీపని పొగడేలా చేసింది, ఛీ అని చెప్పేసి జోష్ణ అనుకుంటుంది. ఇక పారిజాతం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర దశరథతో, ఏవండి మీరు మాత్రం టిఫిన్ పూర్తిగా తిని వెళ్ళండి, దీప అలాగే కార్తీక్ మీ చెల్లెలు చాలా సంతోషిస్తారు. సుమిత్ర, వాళ్ళు ఎవరన్నా ఏమన్నా సరే టిఫిన్ అయితే అద్భుతంగా ఉంది, నీ మాట నీ వాక్ నిజం అవ్వాలి. కార్తీక్ నాన్నతో చెప్పినట్టు పెద్ద రెస్టారెంట్ ఓపెన్ చేసి అవార్డు గెలుచుకోవాలి. మీ మాట నిజమవుతుందండి. దీపవాడి పక్కనున్నంత వరకు వాడికి ఏ ప్రమాదం జరగదు, వాడు అనుకున్నది సాధిస్తాడు అని చెప్పి అనకాలనే ఇక పారిజాతం, ఏంటి జోష్ణ, మీ అమ్మ ఆ దీప దగ్గరికి వెళ్ళి టిఫిన్ పొట్లాలు తెచ్చిందంటే నమ్మలేకపోతున్నాను. గ్రాని, ఆ విషయం నేను కూడా విన్నాను కదా, అయినా నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మమ్మీ అసలు వాళ్ళు అక్కడున్నారని ఎలా తెలుసుకుని ఉంటుంది, అదే నాకు అర్థం కావట్లేదు అంటూ ఒక్కసారిగా దాసుని గుర్తు తీసుకుంటుంది. ఖచ్చితంగా ఈ పని నీ కొడుకే చేసుంటాడు. ఇక జోష్ణ పారిజాతంతో అంటుంది. ఇక పారిజాతం, ఏమంటున్నావే నువ్వు అంటే దాసుగాడు, అవును ఉదయం నీ కొడుకు ఇక్కడికి వచ్చాడు, ఖచ్చితంగా మమ్మీని నీ కొడుకే అక్కడికి తీసుకెళ్ళుంటాడు. వీళ్ళందరికీ దీపం మీద కన్సర్న్ ఎక్కువ కదా. అవునే, కానీ మీ మమ్మీకి ఆ దీప మీద అంత ప్రేమ ఉంటుందని అనుకోలేదు. నేను అనుకున్నాను, ఎందుకంటే కన్న కూతురు కదా అని చెప్పి జోష్ణ మనసులో అనుకుంటుంది. చూస్తూ ఇలాగే వదిలేస్తే అనుకున్నదంతా సాధించేస్తారేమో వాళ్ళు. నో, వాళ్ళెప్పటికీ అలా చేయలేరు. ఏం చెప్తున్నావే నువ్వు? అవును గ్రాని, ఆ చిన్న టిఫిన్ బండి పెట్టుకుని వాళ్ళేం సాధిస్తారు అంటూ జోష్ణ అంటుంది. ఇక జోష్ణ మనసులో, ఈ దాసుగాడు నా చేతుల్ని కట్టేశాడు, నేనేం చేయాలనుకున్నా ఇప్పుడు చేయలేను, ఏవైనా చేస్తే నిజం చెప్తానని నన్ను భయపెట్టాడు, ఏం చేయాలి అని అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే దీపతో, దీపా ఈరోజు మన లాభం ఎంత? ఈరోజు మన లాభం 10,000 అని అనగానే ఒక్కసారిగా కాంచన అలాగే కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక కార్తీక్, దీపా ఇలా మనం టిఫిన్ బండి పెట్టుకుంటేనే ఇంత లాభం వచ్చింది, అదే మనం ఒక చిన్న హోటల్ ఓపెన్ చేస్తే ఈ ప్రాఫిట్ డబుల్ అవుతుందేమో. కార్తీక్ బాబు మీరు చెప్పింది నిజమే, కానీ అంత డబ్బు మనకిప్పుడు ఎలా దొరుకుతుంది? నేనున్నాను కదే అని అనసూయ అంటుంది. ఏంటత్తయ్య నువ్వు అంటుంది? అవునే, ఊర్లో మీ నాన్న ఇచ్చిన ఇంటిని తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకొచ్చాను. ఇది కార్తీక్ బాబుకి అవసరమవుతుంది అనుకున్నాను. అత్తయ్య చాలా మంచి పనిచేశావు. కార్తీక్ బాబు మీరు అనుకున్నట్టు ఆ హోటల్ని దీంతో స్టార్ట్ చేయండి. దీపా వద్దు, ఇది మీ నాన్న కష్టార్జితం, ఇది నీకు మాత్రమే దక్కాలి. కార్తీక్ బాబు మా నాన్న ఉన్న ఇదే పని చేసేవారు. అత్తయ్య మా అమ్మ స్థానంలో ఉండి ఈ నిర్ణయం తీసుకున్నారు. కార్తీక్ బాబు ఇక మీరు ఈ పని వదిలేయండి. హోటల్ ముందు మిమ్మల్ని అలా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే మీరు హోటల్ స్టార్ట్ చేయాల్సిందే అని దీప అంటుంది. ఇక కాంచన దీప చెప్పిందంటే ఇక ఖచ్చితంగా వినాల్సిందిరే కార్తీక్ అని వెనకాలనే ఇక కార్తీక్, దీప హోటల్ పెట్టాక వచ్చిన ప్రాఫిట్తో ముందు మీ ఇంటిని నీకు తీసుకొచ్చి ఇస్తాను. సరే కార్తీక్ బాబు అని అంటుంది. ఇక దాసు అలాగే కాశీ స్వప్నకి ఈ విషయం తెలుస్తుంది. సూపర్ సూపర్ అన్నయ్య, అంటే ఇక నువ్వు అనుకున్నది సాధించేస్తావన్నమాట. దీప నా తోడుగా ఉంటే నేనేదైనా చేస్తాను అని కార్తీక్ అంటాడు. ఇక దీప కార్తీక్ ఇద్దరు కలిసి ఒక మంచి హోటల్నైతే స్టార్ట్ చేస్తారు. ఇక ఆ హోటల్ ఓపెనింగ్కి దీపని కళ్ళకి గంతలు కట్టి కార్తీక్ అక్కడికి తీసుకొస్తాడు. ఏంటి కార్తీక్ బాబు చిన్న పిల్లలాగా వదలండి అని అంటూ ఉంటే ఇక కార్తీక్ దీప కళ్ళగంతల్ని ఓపెన్ చేసి ఒకసారి పేరు చూడమని అంటాడు. దీప హోటల్ అని ఉంటుంది. అది చూసిన దీప ఒక్కసారిగా ఎమోషనల్ అవుతుంది. కార్తీక్ బాబు ఏంటిది? దీప నువ్వు పెట్టిన టిఫిన్ సెంటర్కే నా పేరు పెట్టావు, అలాంటిది నేను స్టార్ట్ చేస్తున్న హోటల్కి నీ పేరు పెట్టకుండా ఎలా ఉంటాను? అది కాదు కార్తీక్ బాబు, నేను అదృష్టవంతురాల్ని కాదు, నా పేరుతో పెడితే ఏమవుతుందో అన్న భయంగా ఉంది. దీప అది నువ్వంటే గిట్టని వాళ్ళ అన్న మాటలు, వాటిని నేను పట్టించుకోను. అవును దీప, ఇది సక్సెస్ అవుతుంది. ఇక దాసు, అమ్మా దీప నువ్వు ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది. 10 మందికి వంట నువ్వు భోజనం పెట్టే మనిషివి నువ్వు అందరికీ మంచి చేస్తావు తప్ప చెడు చేయవమ్మా. అవును, నీ వల్ల అందరికీ సంతోషమే ఉంటుంది అని చెప్పేసి దాసు కూడా అంటాడు. ఇక అందరూ కూడా హోటల్ని స్టార్ట్ చేస్తారు. కార్తీక్ ఇక అక్కడ పోస్టులో కూర్చుంటాడు. అది చూసిన దీప చాలా సంతోషపడుతుంది. కార్తీక్ బాబు, మీరుండాల్సిన స్థానం ఇది. అవును, మీరు ఇంకా గొప్ప స్థానంలో ఉండాలి. మీ వాళ్ళందరూ మీకు దగ్గర అవ్వాలి. నేను కోరుకుంటుంది ఇదే అని దీప అనుకుంటుంది. ఇంకా ఈ విషయం జోష్నకి పారిజాతానికి తెలుస్తుంది. ఇక పారిజాతం, వసే జోష్న, చూసావా కాశీగాడు వాళ్ళు హోటల్ ఓపెన్ చేశారని నాకు ఫొటోస్ పెట్టాడు. ఏంటి గ్రాని నువ్వంటుంది నిజమా? అవునే, వాళ్ళేం చేయలేరని నువ్వన్నావు, కానీ చూడు వాళ్ళు హోటల్ కూడా స్టార్ట్ చేసేశారు. కానీ నువ్వు మాత్రం ఏమీ చేయట్లేదు. ఇదంతా చూస్తూ ఉంటే ఆ దీప వీడికి బెస్ట్ తెచ్చేసుకుంటాడేమో అనిపిస్తుంది. నో గ్రాని, ఇదంతా చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. మీ తాతే వాణ్ణి ఇంటికి తీసుకొచ్చేలాగా ఆ దీప చేస్తుంది అని వెనకాలే ఇక జోష్న, నేను ఎందుకు వదిలేస్తాను గ్రాని అంటూ మనసులో అనుకుని ఇక జోష్న అయితే హోటల్కి వెళ్తుంది. ఇక వెళ్ళగానే అక్కడ కార్తీక్ అలాగే దీప అందరూ కూడా ఉంటారు. ఇక కార్తీక్ అయితే, ఏంటి పిలవని అతిథులు రెస్టారెంట్కి వచ్చారు? బావా, నువ్వు హోటల్ స్టార్ట్ చేసావని సంతోషంగా నేను ఇక్కడికి వచ్చాను, నిన్ను విష్ చేసి వెళ్దామని. కానీ ఎందుకని ప్రతిసారి నన్ను నెగిటివ్గానే మాట్లాడతావు? అలా నువ్వు నెగిటివ్గా ఉండకపోతే నేను పాజిటివ్గానే మాట్లాడతాను జోష్నా. బావా, ఆ దీప నిన్ను నన్ను దూరం చేయడానికి నా మీద నీకు చాడీలు చెప్తున్నట్టుంది. దీపకి అలాంటి బుద్ధి లేదు. దీపకి అలాంటి బుద్ధి ఉందో లేదో నీకు కూడా తెలుసు అని వెనకాలనే ఇక దీప, ఏంటి జోష్న ఇలా వచ్చావు? దీప, నాకు మీ హోటల్లో ఇడ్లీ సాంబార్ కావాలి. జోష్న, నువ్వన్నట్టుగానే రెడీ చేసిస్తాను, కూర్చో, నేను మీ కిచెన్ని చూడొచ్చా అంటూ కార్తీక్ దీపని అడుగుతుంది. ఎందుకు చూడకూడదు, వెళ్ళి చూడొచ్చు, సరిగ్గా ఉంటే చాలు అంటూ కార్తీక్ సెటైరేస్తాడు. ఇక లోపలికి వెళ్ళిన జోష్న అంతా చూస్తూ ఉంటుంది. ఇక దీప ఏమో అక్కడే అన్ని పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జోష్న తన బ్యాగ్లో ఉన్న ఒక బల్లిని తీసుకొచ్చి అక్కడ ఉన్న సాంబార్లో వేసేస్తుంది. దీపా, నన్ను ఓడించి నువ్వు గెలవాలనుకుంటున్నావా? ఈ జోష్న ఉండగా ఎప్పటికీ నువ్వు గెలవవు. అవును, నువ్వు గెలిస్తే నేనెందుకు నెంబర్ 1 అవుతాను, అందుకే పనిచేస్తాను అని చెప్పేసి జోష్న ఇక సైలెంట్గా బయటికి వచ్చేస్తుంది. ఇంతలోకి అప్పుడే మాటలకి ఇంకా ఒక్కసారిగా అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక జోష్న అయితే సాంబార్ తెమ్మని దీపతో చెప్తుంది కదా. ఇక అప్పుడే సాంబార్ ఇడ్లీ జోష్న తెస్తుంది దీప. ఇంతలోకి అక్కడే వచ్చిన ఒక కస్టమర్ సాంబార్ ఇడ్లీ కూడా ఆర్డర్ చేస్తాడు. దాంతో దీప అతనికి కూడా ఇస్తుంది. ఇక జోష్న 1 2 3 అని చెప్పి అంటూ ఉంటే ఆ కస్టమర్, ఏంటివి మీరందరూ అసలు మనుషులేనా? ఈ హోటల్ ఏదో కొత్తగా పెట్టారు బాగుంటుందని ఇక్కడికి వస్తే బల్లిలేసినా సాంబార్ ఇస్తారా? బుద్ధుందా మీకు? అతను బల్లిపడిన సాంబార్ తెస్తావా అంటూ గొడవ చేస్తూ ఉంటే ఒక్కసారిగా జోష్న, ఏంటి బావా, మీరేదో మంచిగా రెస్టారెంట్ ఓపెన్ చేశారనుకున్నా, కానీ దీప ఇలాంటి పనులు చేస్తుందా? ఇలాంటివి చేస్తే నీకెంత చెడ్డ పేరు అని వెనకాలే ఇక ఆ కస్టమర్ ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి మీ హోటల్ని సీజ్ చేయిస్తాను అంటూ పోలీసులకి ఫోన్ చేస్తాడు. జోష్ణ ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక కార్తీక్ ఏదో పొరపాటు జరుగుంటుంది, దయచేసి పోలీసులకి ఫోన్ చేయకండి, దీప చూసుకోవాలి కదా అని కార్తీక్ అంటాడు. అది కాదు కార్తీక్ బాబు అని వెనకాలే దీప ఇప్పుడు ఈ ఇష్యూ జరిగితే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుంది తెలుసా, చూసుకునే పని లేదా నీకు, బుద్ధి లేదా అంటూ కార్తీక్ ఇక దీప మీద అరుస్తూ ఉంటే జోష్ణ మనసులో చాలా సంతోషపడుతుంది. బాబా ఇప్పుడేం చూసావు, పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తే అప్పుడు ఈ జీవితంలో దీపని నువ్వు క్షమించవు అంటూ మనసులో ఆనందపడుతూ ఉంటే అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. ఇక సాంబార్ని చూసిన పోలీసులు అసలు మీకు లైసెన్స్ ఉందా అని వెనకాలనే అది లైసెన్స్కి అప్లై చేసాం అని కార్తీక్ అంటాడు. లైసెన్స్కి అప్లై చేసి కూడా మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే ఏమనుకోవాలి, ఇప్పుడే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని అనగానే జోష్ణ చాలా సంతోషపడుతుంది. ఇంతలోకి దీప, చూడండి ఇన్స్పెక్టర్, ఇదంతా నా తప్పే, వంట చేసింది నేనే, ఫుడ్ మాస్టర్ని నేనే, నన్ను అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీప ఏంటి ఆగుతావా నువ్వు? చూడండి ఇన్స్పెక్టర్, నిజ నిజాలు తెలుసుకోకుండా మీరు ఎలా అరెస్ట్ చేస్తారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును, మీరు నిజ నిజాలు తెలుసుకొని ఎవరిని అరెస్ట్ చేయాలో అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి అని వెనకాలనే జోష్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇన్స్పెక్టర్ ఏమంటున్నారు మిస్టర్ కార్తీక్? అవును, మేము కిచెన్లో సీసీ కెమెరా పెట్టించాం, ఆ సీసీ కెమెరాని చెక్ చేస్తే ఈ సాంబార్లో ఎలా బలి పడిందో తెలుస్తుంది, అప్పుడు మీరే అరెస్ట్ చేద్దురా అని కార్తీక్ అంటే ఒక్కసారిగా జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ అయితే సీసీ కెమెరా ఓపెన్ చేసి ఇక వీడియోని ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా జోష్ణ ఇక సాంబార్లో బల్లి వేసిన వీడియో కనిపిస్తుంది. అది చూసి జోష్ణ షాక్ అవుతుంది. ఇక ఇన్స్పెక్టర్, ఏంటి ఇదంతా చేసింది మీరా? అయినా మిమ్మల్ని చూస్తుంటే జోష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓలా ఉన్నారు, మీ రెస్టారెంట్ని ఎక్కడ ఇది చేస్తారా అని ఇలా రెస్టారెంట్ని చెడగొడుతున్నారా అని వెనకాలనే సరిగ్గా జోష్ణ షాక్ అవుతుంది. మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని వెనకాలనే ఇక కార్తీక్, ఇన్స్పెక్టర్ ఆగండి, ఏంటి జోష్ణ, ఎందుకు బావ దీపం మీద అరిచాడు నిజం తెలుసా కూడా అనుకుంటున్నావా? నువ్వు సంతోషపడాలని ఇలా చేశాను, కానీ ఇప్పుడు నువ్వు అరెస్ట్ అయితే తాత తట్టుకోలేడు, ఇప్పటికైనా మారు. ఇన్స్పెక్టర్, ఈ కేసుని మేము వాపస్ తీసుకుంటున్నాం, మీరిక వెళ్ళండి అని వెనకాలే ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. ఇక జోష్ణ తలదించుకుంటుంది. ఇక కార్తీక్, చూడు జోష్ణ, ఇలాంటి పనులు మారి మనిషిలాగా తయారవ్వు, అంతేకాని మరొకసారి ఇలా పనిచేస్తే ఖచ్చితంగా పోలీసులకే అప్పగిస్తాను అంటూ కార్తీక్ జోష్నకైతే వార్నింగ్ ఇస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?